ఎక్కువగా డైటింగ్లు చేయాల్సిన అవసరం లేదు, డబ్బులు అసలు ఖర్చు పెట్టనే అవసరం లేదు, అలాగే ఎక్కువగా ఎక్సర్సైజులు కూడా చేయాల్సిన అవసరం లేదు. ఎక్సర్సైజులు చేస్తే ఒళ్ళు నొప్పులు వస్తాయి, డైటింగ్లు చేస్తే హెల్త్ పాడవుద్ది. మరి డబ్బులు అంటే ఈ రోజుల్లో సంపాదించుకోవడం ఎంత కష్టమో అర్థమవుతుందా? వృధా అయితే పెద్ద పెద్ద క్లినిక్స్కి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకునే కన్నా నేను చెప్పే ఈ చిన్న టిప్ పాటించండి, ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. ఇది పక్కా అనమాట. అది ఎట్లాగా అంటే ఒక నిమ్మకాయ తీసుకోండి, అలాగే మన దగ్గర ఉండే ఓల్డ్ క్లాత్ అంటే పాత కాటన్ క్లాత్లు ఉంటాయి కదా, వాటితో కూడా ఒక మంచి రెమెడీ అయితే ఉందండి. చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఇప్పటిది కాదు, మన పాత అమ్మమ్మలు నానమ్మలు ఉపయోగించిందేనమాట. వాళ్ళు ఎక్కువగా దేనికి ఉపయోగించేవాళ్ళు అంటే ఎక్కడైతే ఫ్యాట్ అంటే ఇదివరకు రోజుల్లో కొద్దిగా వాచినట్టు కానీ ఏదో ఉబ్బినట్టు కానీ స్కిన్ అనిపిస్తే, అదే లోపల మనకి అనిపిస్తే ఖచ్చితంగా ఈ నిమ్మకాయతోనే ఒక మంచి ట్రీట్మెంట్ అయితే చేసేవాళ్ళు. అదేంటో చూపిస్తాను. దీనివల్ల ఏం లాభం అక్క అంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారండి, ఇది పక్కా, అస్సలు డౌటే లేదు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏముండవు, డబ్బు అసలు ఖర్చే కాదు, అది మీకు తెలిసిందే కదా. ఇక్కడ మనం ఏం ఉపయోగిస్తున్నాం? కేవలం ఒక నిమ్మకాయ అలాగే ఒక కాటన్ క్లాత్, అంతే కదా. చాలు చాలే ఊరుకో అక్క, ఈ నిమ్మకాయతో ఈ కాటన్ క్లాత్తో వెయిట్ లాస్ అవుతారా, బయట అంత ఖర్చు ఎందుకు పెడతారు, పిచ్చి జనమా ఏంటి అని అంటారా? అవునండి బాబు, మనకి బయట వెయిట్ లాస్ అని చెప్పేసి ఏవేవో ట్రీట్మెంట్లు చేసేస్తున్నారు. దానికి బదులు మనకి తెలిసిన ఈ చిన్న ట్రీట్మెంట్ ద్వారా ఈజీగా తొందరగా చక్కగా ఎలా తగ్గిపోవచ్చో చూపిస్తాను. ఇక్కడ నిమ్మకాయ అయితే కట్ చేశాను, అలాగే ఒక కాటన్ క్లాత్ కూడా తీసుకున్నాను. అలాగే పొయ్యి మీద పెనం పెట్టి కొద్దిగా కొబ్బరి నూనె అయితే వేసి వేడి చేస్తున్నాను. బాగా పొగలు వచ్చేంత వరకు వేడి చేయాల్సిన అవసరం లేదు. లైట్గా వేడి చేసిన తర్వాత కొబ్బరి నూనె అయితే వేయండి చాలు. ఈ రెమెడీ అందరూ చేసుకోవచ్చండి. అంటే మినిమం 18 ఏళ్ల నుంచి 50 వయసున్న వాళ్ళు ఎవరైనా చక్కగా చేసుకోవచ్చు. ఆఫ్టర్ ఆల్ ఒక నిమ్మకాయ అలాగే కాటన్ క్లాత్తో వెయిట్ లాస్ అవుతారా అని మీ సందేహం కదా, ఖచ్చితంగా అవుతారండి. ఇదివరకు చెప్పాను కదా, ఇది పాతకాలంలో ఉన్న రెమెడీ అనమాట. ఇది కొత్తదిగా నేను చెప్పేదేం కాదు. కావాలి అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఇదివరకు పిచ్చి వాపులకి అలాగే ఏదైనా ఎక్కడైనా మనకి ఫ్యాట్గా అనిపించినా కూడా ఇలా కాపురం అయితే పెట్టుకునే వాళ్ళండి. ఖచ్చితంగా ఆ ప్లేస్లో ఫ్యాట్ అనేది కరిగేదనమాట. మీరు వెయిట్ లాస్కి వెళ్ళినా కూడా మీకు ప్యాచెస్ అనేది వేస్తారు, వెయిట్ లాస్ ప్యాచెస్ ఉంటాయి కదా, అవి వేస్తారు. దానిలాగే ఇది పనిచేస్తుంది అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి, వెయిట్ లాస్ ప్యాచెస్ అనేది ఎలా అయితే వేసి మీకు కొవ్వును అనేది కరెంటు ద్వారా కరిగిస్తారో, ఇది సేమ్ మనం నిమ్మకాయ ద్వారా అలాగే హీట్ ద్వారా కరిగించుకోవచ్చు అనమాట. చాలా ఈజీ రెమెడీ, అస్సలు ఎవ్వరూ వదలొద్దు. చాలా చక్కగా పాటించి వెయిట్ లాస్ అనేది చాలా ఈజీగా అవ్వచ్చు, అసలు డౌటే లేదు. ఇక్కడ క్లాత్లో నిమ్మకాయని ఇలా పెట్టి గట్టిగా ఫోల్డ్ చేసుకోండి. ఆ తర్వాత ఇదిగోండి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ వేడి కొబ్బరి నూనె వేసాం కదా, ఈ వేడి కొబ్బరి నూనె మీద ఈ నిమ్మకాయ ఉన్న క్లాత్ని ఇలా రుద్దండి. రుద్దితే మరీ వేడిగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇలా చేసిన నిమ్మకాయని మనకి ఎక్కడైతే ఫ్యాట్ ఉంది మనకి, అంటే ఇప్పుడు చాలామందికి తొడల దగ్గర ఉంటుంది, హ్యాండ్స్ దగ్గర ఉంటుంది, అలాంటి ప్లేస్లో ఈ కాపురం అనేది పెట్టుకోండి. అన్ని ప్లేసెస్కి అవసరం లేదు. మనకి చాలా అంటే ఇక్కడ నాకు ఫ్యాట్ ఎక్కువ ఉంది, చాలామంది చేతుల దగ్గర ఉంటుంది, చాలామంది నడుము దగ్గర ఉంటుంది, చాలామంది తొడల దగ్గర ఉంటుంది. అలా ఎక్కడైతే మనకి ఫ్యాట్ ఉందో ఆ ప్లేసెస్లో నేను చూపించినట్టుగా ఇలా కాపురం అయితే పెట్టుకోవాలి. మరి ఇది రోజు చెయ్యొచ్చా అని అడుగుతారు. మీరు రోజు విడిచి రోజు చక్కగా చేయండి. మీకు ఎక్కడ ఫ్యాట్ ఉంది అనుకుంటే అక్కడ ఇది తొందరగా ఈజీగా మీకు వెయిట్ లాస్ అయిపోవాలి అంటే మనం ఎటువంటి డైటింగ్ లేకుండా అలాగే ఎటువంటి ఎక్సర్సైజ్ లేకుండా చేయాలి అనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. దీనికి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏముండవు. రోజు విడిచి రోజు పెట్టుకోండి. ఈ ఎండాకాలం కాబట్టి 3 డేస్కి ఒకసారి పెట్టుకుంటే సరిపోతుంది. చాలామందికి ఇక్కడ స్కిన్ సాగిపోయినట్టు ఉంటుంది, అలాంటి వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి. మరీ హీట్ ఎక్కువగా కాకుండా చూసుకొని పెట్టుకోండి. ఈ నిమ్మకాయలో మనకి ఏంటంటే నిమ్మకాయ, తేనె, హాట్ వాటర్ తాగితేనే పొట్ట కరుగుతుంది అని అంటారు కదా. ఇలా మీరు దాంతోపాటు ఇది కూడా చేశారు అంటే చాలా తొందరగా ఈజీగా వెయిట్ లాస్ అవుతారనమాట. ఎటువంటి డైట్ అవసరం లేదు. అలాగే అంటే ఎటువంటి మనం ఏమి తినకుండా ఉండకూడదు, ఆయిల్ ఫుడ్ తినకూడదు, అలాగే ఎక్సర్సైజులు చేయాలి, ఇలాంటి ఏం అవసరం లేదు. ఇప్పుడు నేను చూపించే విధంగా ఇలా కాపురం పెట్టుకుంటూ ఉండండి. హీట్ చూసుకొని పెట్టుకోండి. మరి వేడి వేడిది మాత్రం అస్సలు పెట్టద్దు. ఖచ్చితంగా మీరు ఎక్కడైతే మీరు ఈ ఫ్యాట్ అనేది కరగదీయాలనుకుంటున్నారో ఆ ప్లేస్లో మీరు ఇలా పెట్టుకుంటుండగా మీకు కరెక్ట్గా ఒక 20 రోజుల కల్లా, 20 రోజులు కూడా కాదండి, 15 రోజుల కల్లా చాలా వరకు తేడా అనేది కనపడుతుంది. అంతేకాకుండా స్కిన్ అనేది ఏలాడుతూ ఉంటుంది కదా, మనకి ఎప్పుడైతే మనం వెయిట్ లాస్ అవుతామో స్కిన్ ఏలాడుతూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం కూడా దీనికి అయితే ఉండదనమాట. చాలా చక్కగా పనిచేస్తుందండి, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. మనకి నడుం దగ్గర ఫ్యాట్ ఉన్నా, ఇంకా ఎక్కడ ఏ ప్లేస్లో ఫ్యాట్ ఉన్నా కూడా ఈ రెమెడీ అనేది చక్కగా పాటించుకోవచ్చు. అంతేకాకుండా మనం బయటకు వెళ్ళి వెయిట్ లాస్ సెంటర్స్కి వెళ్ళి వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్స్ పడక సైడ్ ఎఫెక్ట్స్లు పడే బదులు ఇలా కనుక చేసుకున్నారు అంటే చాలా ఈజీగా మన ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వెయిట్ లాస్ టిప్ని ఇంట్లోనే ఈజీగా చాలా చక్కగా చేసుకోండి, చక్కగా వెయిట్ లాస్ అవ్వండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.